Deputy C M Pawan మౌనం వీడారు. మళ్లీ వైసీపీపై తనదైన ఫైర్ చూపించారు. సనాతన ధర్మ జోలికి రావద్దంటూ అందరికీ ఇచ్చి పడేశారు. గొడవ పెట్టుకోవాలనుకుంటే ఎంతవరకైనా సిద్ధమంటూ వైసీపీ నేతలకు వార్నింగ్ ఇచ్చారు జనసేనాని. తిరుమల లడ్డూ కల్తీ ఘటన నేపథ్యంలో A P deputy C M Pawan Kalyan ప్రాయశ్చిత్త దీక్ష చేపట్టారు. విజయవాడ ఇంద్రకీలాద్రిపై ఉన్న కనకదుర్గ ఆలయంలో ఆయన శుద్ధి కార్యక్రమం నిర్వహించారు. వైసీపీ నేతలపై తీవ్ర స్థాయిలో ఆగ్రహం వ్యక్తం చేశారు. వైసీపీలోని హిందువులు దేవాలయాలకు నష్టం జరుగుతుందంటే పట్టించుకోకపోగా హేళనగా మాట్లాడుతున్నారంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు. మసీదు, చర్చిలో ఇలానే జరిగితే వైసీపీ వాళ్లు ఇలానే మాట్లాడతారా అంటూ పవన్ ఆగ్రహం వ్యక్తం చేశారు. జగన్ను రక్షించేందుకు ప్రభుభక్తి చాటుకుంటూ ఆయన పర్సనల్ లాయర్ పొన్నవోలు చేసిన వ్యాఖ్యలపైన పవన్ ఫైర్ అయ్యారు. పొన్నవోలు మదమెక్కి పొగరుగా నోటుకొచ్చినట్లు మాట్లాడుతున్నాడని మండిపడ్డారు. భూమన కరుణాకర్ రెడ్డి బాధ్యత తీసుకున్నప్పుడు దేవాలయంలో పవిత్రతను కాపాడకుండా ఇప్పుడు తిరుమల వెళ్లి హైడ్రామా క్రియేట్ చేస్తున్నాడని పవన్ మండిపడ్డారు. వైవి సుబ్బారెడ్డి విచారణకు సిద్ధంగా ఉండాలని స్వీట్ వార్నింగ్ ఇచ్చారు. గత ప్రభుత్వంలో టీటీడీ ఆలయ ఈవోగా ఉన్న ధర్మారెడ్డి ఇష్టానుసారంగా ఎలా వ్యవహరించాడు, దర్శనానికి వెళ్లినప్పుడు తానే స్వయంగా చూశానని పవన్ చెప్పుకొచ్చారు. ఇంత జరుగుతుంటే ధర్మారెడ్డి ఏమయ్యాడని pawan kalyan ప్రశ్నించారు. కొడుకు చనిపోతే నిబంధనలకు విరుద్ధంగా ధర్మారెడ్డి తిరుమలకు వెళ్లాడని ఆరోపించారు. తిరుమలతో ఆటలు ఆడతారా అంటూ జగన్పై పవన్ ఓ రేంజ్లో ఫైర్ అయ్యారు. అన్ని ఆధారాలు ఉన్నాయని, తప్పు చేసిన వారెవరూ తప్పించుకోలేరని వార్నింగ్ ఇచ్చారు. అటు ప్రకాష్ రాజ్, హీరో కార్తీలను పవన్ హెచ్చరించారు. టీటీడీ ఆస్తులు, ఆభరణాలు, ఇతర రాష్ట్రాల్లో ఉన్న కొన్ని ఆస్తుల అమ్మకాలు చేపట్టారు. వాటన్నిటికీ సంబంధించి పూర్తి స్థాయిలో విచారణ జరిపించి లెక్కలు బయటకు తీయాలని pawan kalyan డిమాండ్ చేశారు. ఈ మొత్తం బాధ్యతను కూటమి ప్రభుత్వం తీసుకుంటుందన్నారు. గతంలో భక్తులు స్వామివారికి ఇచ్చిన ఆస్తులను గత ప్రభుత్వంలోని పాలక మండలి అమ్మే ప్రయత్నం చేసిందని ఆరోపించారు. భక్తుల నుంచి శ్రీవారికి పెద్ద మొత్తంలో బంగారం కానుకల రూపంలో వచ్చింది. వాటి లెక్కలన్నీ ప్రజలకు తెలియాల్సిన అవసరం ఉందన్నారు pawan kalyan. ఖచ్చితంగా ఆస్తులు, ఆభరణాలకు సంబంధించిన అంశంపై విచారణ జరిపించాల్సిన అవసరం ఉందని తేల్చి చెప్పారు pawan kalyan. దీంతో పాటు శ్రీవాణి ట్రస్ట్ పేరుతో వసూలు చేసిన డబ్బులు ఏమయ్యాయి, వాటిని ఏ విధంగా ఖర్చు చేశారు, వాటి లెక్కలను కూడా బయటకు తీయాలని, దానిపై విచారణ జరిపించాలని pawan kalyan అభిప్రాయం వ్యక్తం చేశారు. ఎన్నికలకు ముందు వైసీపీని, ఆ పార్టీ అధినేతను ఓ రేంజ్లో ఉతికి ఆరేశారు పవన్. వైసీపీని గద్దెదించి తీరుతామంటూ సవాల్ చేసి మరీ TDP, బీజేపీలతో జట్టు కట్టి అధికారాన్ని చేపట్టారు. మంత్రిగా బాధ్యతలు చేపట్టిన నాటి నుండి తన పని తాను చేసుకుపోతున్నారు. రాజకీయంగా ఎలాంటి విమర్శలకు పోలేదు. కానీ తిరుమల లడ్డూ ప్రసాదం కల్తీ విషయంలో వైసీపీ చేసిన పాపం దేశ ప్రజలను తీవ్ర ఆందోళనకు గురిచేసింది. భక్తుల మనోభావాలను కించపరిచేలా హిందూ దేవాలయాల పట్ల జగన్ పార్టీ వ్యవహరించిన నిర్లక్ష్య వైఖరిపై రాష్ట్ర ప్రభుత్వం అగ్గిమీద గుగ్గిలమవుతోంది. ఈ విషయంలో ఎవరినీ ఉపేక్షించేది లేదని చెబుతోంది. అటు కేంద్రం సైతం ఈ విషయంలో సీరియస్ గా ఉండడంతో జగన్ సెల్ఫ్ డిఫెన్స్ లో పడ్డారు.